చిత్తూరు జిల్లా నూతన కలెక్టర్గా సుమిత్ కుమార్ సోమవారం ఉదయం బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అధికారులను మారుస్తున్న నేపథ్యంలో చిత్తూరు జిల్లా కలెక్టర్గా ఉన్న షణ్మోహన్ని కాకినాడ కలెక్టర్గా ప్రభుత్వం బదిలీ చేసింది. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న సుమిత్ కుమార్ను చిత్తూరు జిల్లా కలెక్టర్గా ప్రభుత్వం నియమించింది. సోమవారం ఉదయం బాధ్యతలు చేపట్టిన సుమిత్ కుమార్కు జిల్లా యంత్రాంగం, కాణిపాకం ఆలయానికి చెందిన వేద పండితులు సాదర స్వాగతం పలికారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య కలెక్టర్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. అనంతరం వివిధ శాఖల జిల్లా అధికారులు, రెవెన్యూ అసోసియేషన్ ప్రతినిధులు జిల్లా కలెక్టర్కు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తానని వెల్లడించారు.
లక్ష్మీః
ఉపైతమనిర్ణతమే గృహాత్ గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాంగరేషుణీ ఈశ్వరేగో సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం మనసః కామమాకోతిం వాచః సత్యమధీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రేష్రయతాం యశః కర్దమేన నయమే కులే మాతరౌ పద్మమాలిని ఆపః సజन्तస్నిగ్ధాని శిక్లీతవస మే గృహే నిజదేవీ మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వా విందేయం. శతం జీవ శరదో వర్ధమానైస్యమనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుదయేనావర్ధయంతి శతమేనమేవ ఆత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్దాగ్నే హవిషో జుషాణో ఘృత ప్రతీకో హృదయాని.
घृतं मे त्वामधचारगव्यो विदेव पुत्रमभिरक्षतादिमौ पश्यति पुत्रं पश्यति पौत्रं प्रजया पशुभिर्मिथुनैर्जायते यस्यैवं विदुषोऽग्निहोत्रं जुह्वति यौजेन देवो वेद नवो नवो भवति नवो नव इति नवः नवः भवति जायमानः जायमानोऽह्नाम् अह्नां हेतुः।